భాగవతము చాలా సుందర కావ్యము అని ప్రతి ఒక్కరు విశ్వసిస్తారు, చాలా మంచిదండి. అయితే కరుణాకర్ సుగుణ అనేటువంటి ఒక వ్యక్తి ఆట వేట బాట ఇదే నా సయ్యాట, ఇక మీదట అందరూ బలియట అన్నట్లు శ్రీకృష్ణ పరమాత్ముని సైతము బలి చేసే విధంగా
నీకు బైబిల్ తెలియదు, బైబిలే తెలియదు, ఇంకా నీకు భాగవతం ఎందుకు? గోపికలు 16,000 మంది అన్నావు, ఎక్కడుంది భాగవతంలో గోపికలు 16,000 మంది అని ఎక్కడైనా నువ్వు చూపించగలవా? గోపికల్ని పెళ్లి చేసుకున్నాడు అన్నావు, ఎక్కడ చేసుకున్నాడు? గోపికల్ని పెళ్లి చేసుకున్నాడు శ్రీకృష్ణుడు భాగవతంలో? అంటే తెలియక మాట్లాడతావా, లేకపోతే తెలియకపోయినా తెలుసు అనే బిల్డప్ ఇచ్చుకోవడం కోసం మాట్లాడతావా? సరే, బైబిల్ గురించి అంటే నీ ఇష్టం వచ్చింది వాక్కుంటావు, నీ దేవుడు అంటే లేక బైబిల్ దేవుడు లేడని నీకు తెలుసు, ఆ ధైర్యం ఉంది నీకు, కాబట్టి అటు అబద్ధాలు చెప్తున్నావు. భాగవతం జోలి నీకు ఎందుకు ముత్యాలో, తెలియని విషయాల్లో ఏలు పెడతావా?
మాట్లాడుతున్నారండి. ఎందుకంటే హిందూ గ్రంథాలలో లేనివి ఈయన చెప్పడము, ఉన్నవి దాచిపెట్టడము ఒక హిందువుగా ఏ విధంగా సంస్కారం కలిగిన వాడు అవుతాడో మీరు చెప్పండి. అసలు విషయం ఏమిటంటే ఇక్కడ ఈయన క్రైస్తవులని యేసుప్రభుని దూషిస్తూ శ్రీకృష్ణ పరమాత్మునికి 16,000 మంది భార్యలు లేరు, 1,00,000 మందికి పైగా పిల్లలు లేరు అని అబద్ధాలు చెబుతున్నారు. కనీసము భాగవతంలో ఏం రాసిందో, తన హిందూ గ్రంథంలో ఏం రాసిందో తన తెలియకుండా క్రైస్తవులను దూషిస్తూ పేర్లు పెడుతూ 10 లక్షలు ఇస్తాము, దమ్ముంటే రెండ్రా పారిపోతారేంట్రా అని దూషించడము భారతీయ సంస్కారం కాదు మిత్రమా. మిత్రమా కరుణాకర్ సుగుణ, మీకు డబ్బు కోసం లేదంటే ఎవరో ఒకళ్ళు మోసం చేయాలని దేవుని పేరు చెప్పుకున్న నా హిందూ మిత్రులను మోసం చేయాలని ఉద్దేశం మీకు ఉండొచ్చు. అయితే డబ్బు కోసం మీ హిందూ గ్రంథాలను తప్పు పట్టుకోవద్దు. భాగవతంలో 16,000 మంది భార్యలు ఉన్నారని, గోపికలను అంటే కష్టకాలంలో రాక్షసుని దగ్గర ఉన్నటువంటి వారిని తీసుకొచ్చినప్పుడు మీరు చెప్పండి నాకు, కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక పెద్దగా దేవునిగా ఉన్నప్పుడు మీరు అటువంటి వాళ్ళని ఒక చెల్లిగా తల్లిగా స్వీకరిస్తారా, లేదంటే భార్యలుగా స్వీకరిస్తారా చెప్పండి. మీరు తల్లిగా చెల్లిగా కూడా స్వీకరించవచ్చు, ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ భార్యలు ఉన్నారు కదా శ్రీకృష్ణ పరమాత్మనికి. సంసార భోగము లేకుండా పిల్లలు ఎలా పుడతారు? అయితే కొంతమంది నెమలి నెమలి కలిస్తే నీటి బొట్టు కారితే బిడ్డ పుట్టేస్తారట, అవి సెక్స్ చేయవు, అందుకే కృష్ణునికి నెమలి పెంచి ఉంటుందని కథలు చెప్తారు. కొంచెం మూఢనమ్మకాలను పక్కన పెట్టండి. ఏదేమైనప్పటికీ కరుణాకర్ సుగుణ గారు అబద్ధాలు చెప్పారు. ఆయన వేసే వేటకి హిందూ మిత్రులు బలి అవుతున్నారనే బాధతో నేను ఈ సత్యాన్ని తెలియజేస్తున్నాను. భాగవతంలో 16,000 మంది భార్యలు శ్రీకృష్ణ పరమాత్మకు ఉన్నారు, 1,00,000 మందికి పైగా బిడ్డలు శ్రీకృష్ణ పరమాత్మకు ఉన్నారని చెప్పి చెబుతున్నాయి. లేదు అంటే గనక మీరు మాకు చూపించండి, అందులో ఏముంది? అయితే బైబిల్ దేవుడు భార్యలుగా ఫిజికల్ రిలేషన్షిప్లోకి ఎవరిని తీసుకోలేదు. ఆత్మీయ అర్థాన్ని చెబుతూ తండ్రిగా, భర్తగా, అధికారము కలిగిన వాడిగా, రక్షకునిగా చెబుతున్నాడు తప్ప ఏ స్త్రీని దాంపత్యంలోనికి తీసుకోలేదు, శారీరక సుఖాన్ని అనుభవించలేదు, అటువంటి పనులు చేయలేదు. ఎందుకంటే దేవుని తత్వము కష్టాలు బాధల్లో ఉన్నటువంటి వారిని కానీ స్త్రీని కానీ ఒక తల్లిగా చెల్లిగా చూడమని చెప్పే తత్వం. ఆయన అటువంటి చేయరు. మరి శ్రీకృష్ణ పరమాత్ముడు చేశాడు గనక ముందు మీరు గ్రహించండి, సత్యాన్ని గ్రహించండి, నిజాన్ని నమ్మండి. అధర్మంలో ఉంటూ ధర్మం అని చెబుతూ నా హిందూ మిత్రులు మోసం చేయకండి. ముందు మీ గ్రంథాలను విశ్వసించమని కరుణాకర్ సుగుణ గారికి విజ్ఞప్తి. డిబేటు అని చెప్పి తొడలు కొట్టుకోకండి, వాసిపోతాయి. Thank you so much. మంచిగా బ్రతకండి, మనమందరం భారతీయులం.